Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనూష. online betting apps ఇప్పుడు చూసుకుంటే ఏ ఇన్ఫ్లుయెన్సర్ కానీ, లేదంటే సోషల్ మీడియాలో కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు కానీ, లేదంటే యూట్యూబర్స్ కానీ, ఈవెన్ సెలబ్రిటీస్ కూడా ఈ betting యాప్స్ అనే వాటిని బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మొదట్లో అంటే కొంచెంగా ఈ ప్రమోషన్స్ ఎవరైతే చేస్తున్నారో అప్పటి నుంచి కూడా పోలీసులు కొన్ని వార్నింగ్స్ ఇస్తున్నారు, ఇలాంటి యాప్స్ను ప్రమోట్ చేయొద్దు, ఇది చట్టరీత్యా నేరమని చెప్పినప్పటికీ కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, యూట్యూబర్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ వాళ్ళిచ్చే డబ్బులకు ఆశపడి ఈ యాప్స్ని ప్రమోట్ చేస్తూ రావడం మనం చూస్తున్నాం. అయితే ఇందులో నార్మల్ యూట్యూబర్ దగ్గర నుంచి సెలబ్రిటీ స్థాయి వ్యక్తులు కూడా ఉండడం జరుగుతోంది. అయితే ఒక్కొక్కరిగా ప్రతి ఒక్కరిని కూడా పోలీసులు ప్రతి ఒక్కరికి నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి మీద కేసులు నమోదవుతున్న పరిస్థితి. అయితే మనకు తెలుసు, యూట్యూబర్ హర్షసాయి కానీ, లేదంటే సన్నీ యాదవ్ కానీ వీళ్ళ మీద ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. అయితే మరో 11 మంది మీద కూడా కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. అయితే నా అన్వేషణ అన్వేష్ మనం చూసుకుంటే నిన్న ఎవరైతే రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఉన్నాడో తనకి సంబంధించి ఇలా betting యాప్ను ప్రమోట్ చేసిన ఒక వీడియో తన స్టోరీలో పెట్టుకోవడం, ఆ విషయంలో పల్లవి ప్రశాంత్ పై కూడా కేసు నమోదవుతుంది, ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు తాజాగా మనం చూసుకుంటే యాంకర్ శ్యామల, అలాగే యాంకర్ విష్ణుప్రియ, టేస్టీ తేజ, అలాగే సురేఖ వాణి కుమార్తె అయినటువంటి సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, మనకు ఆల్రెడీ హర్షసాయి మీద కేసు నమోదైంది, రీతు చౌదరి, అలాగే సుధీర్, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదవుతున్నాయి. వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ నోటీసులు జారీ చేశారు. అంటే వీళ్ళే ఉన్నారా, ఇంకెవరు లేరా అంటే లేదు, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. చాలా మంది ఫోన్స్ అయితే ఇప్పుడు ఆఫ్ వస్తున్నట్లు తెలుస్తుంది, చాలా మంది పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. కొంతమంది ఆల్రెడీ వాళ్ళ ఇన్స్టాలో కానీ లేదంటే వాళ్ళ పేజెస్లో కానీ ప్రమోట్ చేసిన వీడియోస్ ఆల్రెడీ డిలీట్ చేయడం వల్ల కొంతమంది దొరకని పరిస్థితి. అయితే పోలీసులు అయితే చాలా సీరియస్గా జల్లెడ పడుతున్నారు. ఇంకా ఈ లిస్ట్ అయితే పెరిగే అవకాశం ఉంది. వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మనకి ఇప్పటికే సీనియర్ ఐపీఎస్ అధికారి అలాగే ఆర్టీసీ ఎండీ అయినటువంటి సజ్జనార్ చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ కూడా కఠిన శిక్షలు అయితే విధిస్తారని చెప్తున్నారు. మరి ఈ లిస్ట్లో ఇంకా ఎంతమంది చేరుతారనేది చూడాల్సి ఉంది.